అంటే ఈ కాలంలో జనపనారతో చేసిన మంచాలు చూస్తానని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
జిలేబీ, సమోసా, బజ్జీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని బ్రేక్ఫాస్ట్లో తింటారని తెలియగానే నాకు అనిపించింది.
తెచ్చుకొని ఇలా ఎక్కడైతే స్టోర్ చేసుకుంటారు, మాక్సిమం ఇవే సరిపోతాయి అంట వీళ్ళకి. ఇన్ కేస్
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Jayamma Manavadu YouTube channel. Jayamma Manavadu అంటే మీ ఊరోడు, మీలో ఒకడు. ఫస్ట్ అయితే ఈ వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. బాగుంటుంది అనే దానికి ఎంత గ్యారంటీ అనేది చెప్పలేను, కానీ పక్కా చెప్తున్నా, మీరైతే ఒక డిఫరెంట్ వైబ్ని అయితే ఫీల్ అవుతారు. ఈ వీడియో తప్పకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క విషయం మాత్రం పక్కా చెప్పుకోవాలి భయ్యా. ఏదైతే ఈ ప్రాంతం వాళ్ళు ఉన్నారో వీళ్ళు మాకు చేసిన అతిథి మర్యాదలు నాకు నిజంగా దిల్ ఖుష్ అయింది భయ్యా. చాలా అంటే చాలా మంచిగా చూసుకున్నారు. ఎంత మంచిగా అంటే మేము వచ్చామని మా కోసం సపరేట్గా నదికెళ్ళి చేపలు తీసుకొచ్చి తినిపించారు. మెయిన్ వీడియోలోకి అయితే వెళ్దామా
భయ్యా? చూడండి, అసలు అంతా ఓపెన్ ప్లేస్ ఎంత పీస్ఫుల్గా ఉండిద్ది అంటే, అంటే మన దగ్గర అనుకోనా సేమ్ ఇంకా మన దగ్గర ఉన్న పల్లెటూర్లు కూడా ఎలా అయిపోయాయంటే టౌన్లో మాదిరి పక్క పక్కనే ఇల్లు, గ్యాప్ లేకుండా ఏం లేకుండా ఓపెన్ స్పేస్ అనేది లేకుండా అతికించుకొని ఇల్లు కట్టుకోవటాలు ఎలా అయితే తయారయ్యాయి. కానీ ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా ఓపెన్ ప్లేస్తో మనకి ఫస్ట్ మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది ఇలా ఉండటం వల్ల. చూడండి, ఇక్కడ డాబాలు అనేవి కూడా చాలా రేర్ భయ్య, అంతా మ్యాక్సిమం పెంకుటిల్లే ఉన్నాయి.
ఇక్కడ నేను షాక్ అయిన ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ల్యాండ్ మొత్తం మీద నువ్వు ఎక్కడ మనం ఎక్కడ బోర్ వేసినా సరే మనకి ఉప్పు నీరు అనేది అయితే తగలదని చెప్పారు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి అసలు చాలా అంటే చాలా బాగుంది ఈ లొకేషన్ అనేది. చూడండి, ఇదిగోండి చూడండి చూడండి ఇల్లులు అనేవి ఒక్కొక్కటి. అదిగోండి మీరు అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఒక ఇల్లు ఉంది. ఆ నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ ఒక ఇల్లు. ఒక్కొక్క ఇంటికి చూడండి ఎంత దూరం ఉందనేది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న జిలేబీ, సమోసా, బజ్జీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని బ్రేక్ఫాస్ట్లో తింటారని తెలియగానే నాకు అనిపించింది మంచి మంచి అలవాట్లు, మంచి మంచి కట్టుబాట్లు. మేము ఇంకా పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళగానే లోపలికి పిలిచి కుర్చీ వేసి కూర్చోబెట్టి చిన్న స్నాక్స్ లాంటివి అయితే ఇచ్చారు. కార బూందీ, బిస్కెట్స్ అనుకుంటా. మేమైతే కూర్చొని తినేసాం. తిన్న వెంటనే నా పని అయితే నేను మొదలుపెట్టాను.
ఫ్రెండ్స్ అదిగోండి చూడండి, పెళ్ళికి వంటలు అయితే చేస్తున్నారు, పిండి వంటలు. ఇదిగోండి చూడండి, కరెక్ట్గా ఇంటి మధ్యలో ఆ పొయ్యి సెట్ చేసుకొని పైన ఒక టెంట్ లాగా ఏర్పాటు చేసుకొని, భయ్యా ఇలాంటివన్నీ మన పల్లెటూరులో ఎప్పుడూ అంతరించిపోయాయి. మన లక్ ఇక్కడ ఇదంతా చూడటం అనేది మనకి చాలా అంటే చాలా అదృష్టం అని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు ఇందాక వరకు అయితే అదిగోండి గారెలు వేశారు. ఇప్పుడేమో ఇవేంటియో మరి పెద్ద సైజులో ఉన్నాయి. ఇదిగోండి వీళ్ళంతా కూడా బయట వాళ్ళేం కాదు, అంతా వీళ్ళ రిలేటివ్సే. అదిగోండి పొయ్యిలంతా ఏర్పాటు చేశారు.
पाँच दिन आके बानी नहीं बताई बताए ही का कि उड्डी कहाँ बात।
భయ్యా వీటి పేరు బారా అని అయితే చెప్పారు. ఇవి తీపిగా ఉంటాయంట. చూడండి వీళ్ళు ఇల్లు కట్టుకోవడం అనేది చూడండి, చుట్టూరా ప్రహరీలాగా కట్టుకుంటాం కదా మనం మామూలుగా అయితే ఇల్లు మధ్యలో ఇల్లు కట్టుకొని చుట్టూరు ప్రహరీలాగా అయితే సెట్ చేసుకుంటాం. కానీ వీళ్ళు ఏంటంటే చుట్టూరు గదులు కట్టుకొని మధ్యలో ఒక ఓపెన్ స్పేస్ అయితే పెట్టుకున్నారు. నేను అడిగాను, వీళ్ళ సైడ్ ఇల్లు అందరూ మ్యాక్సిమం ఎలాగే కట్టుకోవడానికి అయితే ఇష్టపడతారని అయితే చెప్పారు. చూడండి ఇక్కడ కూడా ఈ పెళ్లి వంటలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీకు ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి కదా, ఉల్లిపాయలు అంతా కూడా వీళ్ళు ఎక్కడే పండించుకుంటారంట, బయటకు వెళ్ళి కొనుక్కోవటాలు ఇవన్నీ ఉండవని అయితే చెప్పారు అడిగినప్పుడు. క్యా సబ్జీ?
चना है, चना है, आलू है।
చానా సబ్జీ, చానా ఆలు మిక్స్ సబ్జీ. టీకే టీకే. ఇదిగోండి చూడండి, ఏమో పెళ్లి కొడుకు వాళ్ళ వదిన అంతా పెళ్లికి సిద్ధం చేస్తున్నారు. మీటా హే మీటా. అవిగోండి ఆ క్యాబేజీ కానీ లేదంటే ఉల్లిపాయ, టమోటా ఇవన్నీ కూడా వాళ్ళు వీళ్ళు ఇక్కడ ఓన్గా పండించుకున్నవేనంట. స్వీట్ చూడండి, మనం మామూలుగా అయితే రోట్లో రుబ్బుతాం కదా, వీళ్ళైతే ఇదేదో చిన్న మిషన్ లాంటిది అయితే మిషన్ దాంట్లో వేసుకుంటే పిండి అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూడండి ఇంకో గదిలోకి అయితే వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ ఆమె కనిపిస్తుంది కదా, వీళ్ళు ఎక్కువగా మొక్కే దేవత అయితే ఏమే అని చెప్పారు. ఈమె పేరు కూడా ఉంది, మీకు నెక్స్ట్ చెప్తాను. శ్రీ శారదా మాత అంట. దివ్య ఓల్డ్ హీరోయిన్ భయ్య. మనం మన దగ్గర అయితే మెగాస్టార్ చిరంజీవి లేదంటే బాలకృష్ణ అవి పోస్టర్లు పెట్టుకుంటాం కదా. ఇక్కడ చూడండి వీళ్ళు హీరోయిన్ పోస్టర్లు అయితే పెట్టుకున్నారు. ఇదంతా సంతోష్ ఎప్పుడైతే ఆ బాబాయ్ దగ్గరికి బండి మీద డ్రైవర్గా జాయిన్ అయ్యాడో అక్కడ నుంచే ఇదంతా ఈ ఇల్లునంతా సంతోష్ కట్టాడంట భయ్య. ఇక్కడ చూడండి, ఇది జనపనారతో చేసిన మంచం, ఇదే జనపనార అంట. అసలు మనం చూ చూస్తామా అని కూడా, అంటే ఈ కాలంలో జనపనారతో చేసిన మంచాలు చూస్తానని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చూస్తున్నారు కదా, ఇదే జనపనారతో అల్లిన నులక మంచం. మన సైడు నులక మంచాలు చూడటమే కష్టం అనుకుంటే, మామూలుగా మనం ఇప్పటి జనరేషన్ పీపుల్ నులక మంచం చూడటమే కష్టం అనుకుంటే, మనం ఏకంగా జనపనార మంచాన్నే చూడగలిగాం. చూడండి, మనం పంచ అంటాం కదా, సేమ్ వీళ్ళకి కూడా ఇదిగోండి పంచలాగిది భయ్యా, మట్టి కొండలు భయ్యా. అంటే వీళ్ళదంతా కూడా చాలా కల్చరిస్టిక్గా అయితే చేస్తున్నారు, సాంప్రదాయబద్ధంగా అయితే చేస్తున్నారు ఈ పెళ్ళిని. క్లియర్గా అర్థమైపోతుంది. ఇదిగోండి, మనం ఇవన్నీ చూస్తేనే చాలు మనకు క్లియర్గా అర్థమైపోద్ది వీళ్ళు పెళ్ళిని చాలా అంటే చాలా సాంప్రదాయబద్ధంగా అయితే జరుపుతారని. ఈ గదిలో అయితే కోళ్ళని లేదంటే ఇంకేమైనా ఇదంతా ఒక స్టోర్ రూమ్ లాగా అయితే స్టోర్ చేసుకుంటారు అనుకుంటా, ఏవైనా పనికిరాని వస్తువులు కానీ, లేదా ఇలా ఇదిగోండి కోళ్ళను పెంచడానికని కానీ వాటర్ స్టోర్ చేసుకోవడానికి అయితే ఈ గదిని వాడతారు అనుకుంటా. చూడండి, మామూలుగా నాకు ఎప్పటి నుంచో ఇలా తిరిగి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ వాళ్ళ కల్చరు, అంటే పల్లెటూరులో వెళ్ళి పల్లెటూర్లకు వెళ్ళి వాళ్ళ కల్చరు వాళ్ళ సాంప్రదాయం వాటిని ఎక్స్ప్లోర్ చేయాలని చిన్నది ఇది ఉండేది నాకు. ఇంకా మా బాబాయ్ అంతేకాకుండా సంతోష్ అంతకుముందు అక్కడ వర్క్ చేయడానికి వచ్చినప్పుడు ఆంధ్రాలో మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక టూ త్రీ మంత్స్ అయితే ఉన్నాడు. సో ఇంకా ఆ పరిచయంతో అయితే మనం ఈ పె ఈ పెళ్ళికి కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఇదిగోండి వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు పెళ్లి కొడుక్కి పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నకి మనవరాళ్ళు అయితే అవుతారు. ఇదిగోండి భయ్య, ఇదిగోండి ఇవంతా బంగాళదుంపలు. ఇవంతా కూడా వీళ్ళు ఎక్కడ పండించుకున్నవేనంట, తెచ్చుకొని ఇలా ఎక్కడైతే స్టోర్ చేసుకుంటారు. మ్యాక్సిమం ఇవే సరిపోతాయి అంట వీళ్ళకి. ఇన్ కేస్ ఇవి అయిపోయిన పక్షంలో వీళ్ళు కొనుక్కుంటాం, అప్పటిదాకైతే కొనుక్కునేదంటూ ఉండదు, మనం ఇక్కడే వాడుకోవటమే. ఇదిగోండి ఇది చూసారు కదా, ఇదైతే పసుపు. యా ఇదిగోండి చూడండి, ఇదిగోండి పసుపు. పసుపు కూడా వీళ్ళే ఓన్గా పండించుకుంటానని అయితే చెప్పారు. చూడండి, ఇందాక ఆ రూమ్లో చూసాం కదా స్వీటు, అది తీసుకొచ్చి ఇక్కడైతే స్టోర్ చేస్తున్నారు. వీళ్ళ పొలాలు కూడా అంతా ఈ ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లోనే చేసుకుంటారంట. పెద్ద లాంగ్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం మామూలుగా అయితే మన పల్లెటూరులో మన ఇల్లు ఒక చోట ఉంటే చాలకి టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ ఊరు బయటకు వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఇంటి పక్కనే పొలాలు ఉండటం ఇవంతా చాలా బెనిఫిట్. ఎండు మిరపకాయలు, ఎర్రుల్లిపాయలు అండ్ చిన్నుల్లిపాయలు. వాటర్ అయితే కాగబెడుతున్నారు. ఇదిగోండి భయ్యా చూడండి, ఇల్లు చాలా అంటే అంటే మనం సినిమాల్లో చూస్తాం కదా సేమ్ అలాగే ఉంది. డాబా మీదకి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాము. ఇదిగోండి చూడండి, మీకు ఆ ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఈ ఇల్లులంతా కూడా వీళ్ళవే. అంటే వీళ్ళ బాబాయ్ వాళ్ళవి లేదా వీళ్ళ పెదనాన్న వాళ్ళ ఇల్లులు ఇల్లులు వీళ్ళ తాత వాళ్ళ ఇల్లులు అవేనంట. చూడండి అంతా చుట్టూ అడవే భయ్య, ఇక్కడే పండించుకుంటామని అయితే చెప్పారు. అదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే ఉల్లిపాయ కానీ లేదంటే బంగాళదుంప కానీ అవన్నీ ఇక్కడే, పసుపు కానీ ఇదిగోండి ఇక్కడే పండించుకుంటారంట. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో అయితే ఏ పంటలు వేయమని అయితే చెప్పారు. చూడండి ఒక పది మేకల్ని పెంచుకుంటా ఎలాంటి డిస్టర్బెన్స్ ఎలాంటి పొల్యూషన్ లేకుండా చాలా అంటే చాలా పీస్ఫుల్. అంటే చెట్ల మధ్య సరిపడంత ఆక్సిజన్తో చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ లైఫ్ అనేది. భయ్యా ఈ వీడియో ఎంత లెంత్ వచ్చినా నేనైతే అప్లోడ్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఒక క్లియర్గా ప్యూర్గా మనం ఈ ఇంటిని అంతా లేదంటే వీళ్ళ కల్చర్ని అంతా ఎక్స్ప్లోర్ చేయాలని అయితే వచ్చాము. సో ప్రతిదీ చూపించాలనే ఉద్దేశంతోనే ఎంత లెంత్ వచ్చినా పర్లేదు ఈ వీడియో అయితే మొత్తం అప్లోడ్ చేస్తాను. హాయ్ బోల్, హాయ్ బోల్ రే, హాయ్ బోల్, హాయ్ బోల్. ఇదిగో ఇతనే పెళ్లి కొడుకోవాలా రెండో తమ్ముడు. అలా ప్రశాంతంగా చెట్టు నీడలో చెట్టు కింద మంచం వేసుకొని కూర్చుంటే నిజం చెబుతున్నా అండి, ఆ సుఖమే వేరు. ఇవన్నీ మా చిన్నప్పుడు చేసేవాళ్ళం, ఇప్పుడైతే చూస్తున్నాం. ఎప్పటికీ పల్లెటూరులో ఉందలే కానీ చాలా అంటే చాలా రేరు. ఈ ఏసీలకి వీటికి అలవాటు పడి ఏంటంటే జనం అంతా ఈ చెట్టు చెట్టు నీడలో విశ్రాంతి తీసుకోవటం ఇవన్నీ మర్చిపోయారు. ఇప్పటికీ పల్లెటూరులో ఎక్కడో కొంతమంది ముసలి వాళ్ళు వీళ్ళు చేస్తూ ఉంటారు.
ఇదిగోండి పూరి అను తర్వాత వచ్చేసి బంగాళదుంప శనగలతో చేసిన కర్రీ అయితే తీసుకొచ్చారు. బాబాయ్ పూరి అను కర్రీ బాగుందా? మా బాబాయ్ అయితే తిన్నాడు, బాగుందిరా నువ్వు కూడా తినైతే అని చెప్తున్నాడు. అతిథి మర్యాదలకైతే ఏమాత్రం తగ్గట్లేదు భయ్యా. రాగానే ఆ చిన్న స్నాక్స్ లాంటివి ఇచ్చారు. మళ్ళీ హాఫ్ అన్ అవర్లో ఇదిగోండి ఇవైతే తీసుకొచ్చి తినమని చెప్తున్నారు. ఇక ఈ పెళ్లి మొత్తంలో అంటే ఈ సెలబ్రేషన్స్ మొత్తంలో నన్ను బాగా అట్రాక్ట్ చేసింది అయితే ఇదిగోండి భయ్య, సంతోష్ సంగ్ పూనం. బ్రదర్ అయితే ఇదిగోండి ఇలా పెయింటింగ్ లాగైతే బొమ్మలు అయితే గీస్తున్నాడు. ఇవన్నీ మన ఓల్డెన్ డేస్లో అంటే పల్లెటూరులో కూడా ఒకప్పుడు ఉన్నాయి, కాకపోతే మన దగ్గర అంతరించిపోయాయి. మన లక్ బాగుండి ఇక్కడైతే మనం చూడగలుగుతున్నాం. అంతా అంటే మామూలుగా అయితే మన దగ్గర పల్లెల్లో చూసుకుంటే ఎలా ఉంటుందంటే అంతా ప్లాస్టిక్ ఇవి అవన్నీ తీసుకొచ్చి డెకరేట్ చేయడం అయితే జరుగుద్ది. ప్లాస్టిక్ ఐటమ్స్ అవన్నీ చాలా అంటే చాలా అదృష్టవంతులం మనం. అంటే ఆ ప్లాస్టిక్ అవన్నీ చూడాల్సిన అవసరం అయితే లేదు. మనం ఇలా న్యాచురల్ వేలో ఈ డ్రాయింగ్స్ అయితే గోడల మీద గీసుకొని అయితే చూస్తున్నాము. నిజం చెప్తున్నా భయ్యా, ఇదంతా నాకు చాలా అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉంది. బొమ్మ గీశారు కదా, ఈ బొమ్మ గీసిన బ్రదర్ పేరు లక్ష్మణ్. మీరైతే ఈ బొమ్మకి ఎంత రేటింగ్ ఇస్తారో కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ బొమ్మ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్లో అయితే తెలపండి. ప్రణామ్ దాదా,
हैं?
దాదా ప్రణామ్ జీ. తుమారా నామ్?
राम रतन काशी।
हाँ?
राम रतन काशी।
राम रतन काशी। हाँ। तुम्हारा उम्र कितना?
उम्र अस्सी पचासी से कम ना हुई। अस्सी पचासी।
तुम्हारा नाती का शादी रहा ना?
है।
कैसे लगा तुम?
हैं?
कैसे लगा?
भाई लग गया तो भाई अब तो कर ही पड़ी।
काफिया
जरूर हजार तीन तीन चार तीन साल में शादी लागल बा भाई, वो वो भर भी योग करे बेकार बा।
తాత ఈవినింగ్ నీ మనవడి పెళ్ళిలో డ్యాన్స్ వేస్తావా అని అడిగితే బరాబర్ వేస్తా అని చెప్పి అయితే నవ్వుతున్నాడు.
बढ़िया बना हाँ।
మీరు చూస్తున్నారు కదా, ఏమే సంతోష్ వాళ్ళ అమ్మ, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ. మీ నేమ్ ఆంటీ? నామ్ నామ్ ఇలా
తిల్లి క్యా. ఓకే భయ్యా, ఏవో పకోడీ లాగా అయితే వేస్తున్నారు చూడండి. చూడండి, పెద్ద పెద్ద హడావుడి ఏం లేకుండా, అంటే ఏదో పెద్ద పెద్ద బ్యానర్స్ తెచ్చి లేదంటే పెద్ద పెద్ద ఖర్చు పెట్టి హడావుడి ఏం లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కూడా ఈ ఇంట్లో కూడా మనకి బయట అదే చుట్టూతా ఇల్లు అయితే ఉండేసి మధ్యలో ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. ఏ
అది నా అన్ని అది ఇక్కడ అందరు.
ఆహా. సంతోష్ వాళ్ళ ఇల్లు ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఉంది. చుట్టూతా ఇల్లు కట్టుకొని మధ్యలో అయితే ఓపెన్ ప్లేస్ లా పెట్టుకున్నారు. చాలా అంటే చాలా అందంగా ఉంది చూడండి. ఓకే, ఇది పంచలాగా ఇంకా ఇది ఎంట్రన్స్ భయ్యా. ఇంకా ఇదేంటంటే ఇల్లు ఎంట్రన్స్ లా పెట్టుకొని ఇంక ఇక్కడ నుంచి లోపలికి వెళ్తారు. ఇదిగోండి, ఇలా లోపలికి వెళ్తారు. ఇలా లోపలికి వెళ్తే ఓపెన్ ఏరియా, చుట్టూతా రూమ్స్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మొత్తం మీద నేను ఊపిరి పీల్చుకున్న విషయం ఏదన్నా ఉందా అంటే అది మామిడాకులు కట్టడం. ఈ మామిడాకుల వరకు మన దగ్గర చేసినట్టే మామిడాకులు అయితే కట్టారు ఫ్రెండ్స్ పెళ్ళికి. ఈ మామిడాకులు తప్ప వీళ్ళవన్నీ మనకంటే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రతి ఆచారాలు కూడా. ఇవిగోండి చూడండి.
ఈ ఆకులతో గిన్నెలు తయారు చేయడం అనేది, అంటే ఈ ఆకులతో ఒక బౌల్ తయారు చేయడం అనేది నేను ఎప్పుడో సినిమాల్లో చూశాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా లైఫ్లో రియల్గా అయితే చూస్తున్నాను. వీళ్ళు చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఈ అడవిలో ఉండే రీసోర్సెస్ని యూజ్ చేసుకుంటూ, ఈ అడవిలో ఉండే వనరుల్ని యూజ్ చేసుకుంటూ ఎలా బతకాలి అనే దానికి వీళ్ళు బెస్ట్ ఎగ్జాంపుల్ని అయితే సెట్ చేస్తున్నారు. చూడండి, ప్రతిదీ కూరగాయలు పండించుకోవటం దగ్గర నుంచి ఎలా గిన్నెలు కూడా ఎలా అంటే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఇలా చేయడం అనేది. ఇంకొకటి ఏంటంటే అదిగోండి ఆమె ట్రై చేస్తుంది కదా దాన్ని బయటికి తీయటానికి, అదేంటో అనుకుంటున్నారా? అదేం లేదు, అది స్వీట్ అని అయితే చెప్పారు. మన దగ్గర ఏదైనా ఫంక్షన్లో కానీ పిల్లలకి పాయసం పాయసాన్ని ఎలా అయితే స్వీట్లా చేస్తారో వీళ్ళు కూడా ఏంటంటే దేవుడి ముందు పెట్టడానికి దాన్ని స్వీట్లా అయితే తయారు చేస్తారంట. ఇదిగోండి అక్కడ మట్టి బౌల్ ఉంది కదా, మట్టి బౌలను బాండీలో ఉన్న రెండింటిని అయితే ఇలా మిక్స్ చేసి దాన్నంతా ఒక చోట స్టోర్ చేసి దేవుడికి ప్రసాదంగా అయితే పెడతారు. ఎంత చెప్పి నేను ఒక విషయం అయితే చెప్ప చెప్పకుండా ఉండటం అనేది రైట్ కాదండి. అదిగోండి బాబాయిని చూస్తున్నారు కదా, ఈ పెళ్ళిలో హడావుడంతా బాబాయ్దే ఫ్రెండ్స్. ఇక మీరు చూస్తున్నారు కదా, వాటిని ఏంటంటే చిన్న పకోడా బజ్జీలాగా వేసి బాండీలో వేపి, ఇప్పుడు అదిగోండి ఆ లిక్విడ్లో ఉంది కదా, ఆ లిక్విడ్లో వేసి అందులో స్టోర్ చేశారు కదా, అది ఒక కర్రీ ఫ్రెండ్స్. ఆ కర్రీ పేరు అయితే నాకు ఐడియా లేదు. ఆ కర్రీ పేరు కూడా హిందీలో ఏదో చెప్పారు, నాకు ఐడియా గుర్తు అయితే లేదు. మీలో ఎవరికైనా ఆ కర్రీ పేరు కనుక తెలిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అదిగోండి ఆ బంతి అయితే మొదలుపెట్టారు. ఇంకే ఇక్కడే ఆరు బయట అదే వాళ్ళ ఇంట్లో స్పేస్ ఉంది కదా, ఆ ఇంట్లోనే కూర్చొని అయితే ఇదిగోండి స్టార్ట్ చేశారు. ఇది మన దగ్గర కూడా చూస్తూ ఉంటాము, కింద కూర్చొని వరుసగా తింటా ఉంటారు కదా.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది సబ్జీ. ఈ సబ్ ఇక్కడ కూరని సబ్జీ అంటారు. ఈ కూర అయితే బంగాళదుంప తర్వాత శనగలతో కలిపి చేశారు. ఇది ఏ ఐటమో అర్థం కావట్లేదు. అలాగే ఇది కూడా ఏదో బాండీలో తయారు చేసి చేశారు.
इधर डाल।
కొంచెం తీవ్ర
वो बेसन का है, उड़दा का है।
हाँ, इधर डाल।
యా
उड़दा का।
ఉడక ఉడకబెట్టిందిలే,
ఉర్దా
हाँ, उड़दा।
ఉడకబెట్టింది,
ఇది
वो बेसन का है, रहिला का, चना चना।
బేసన్ చానా
हाँ।
ఉడకబెట్టింది.
बस बस भाई, सभी लोग एक ही फैमिली, ठीक है। సంతోష్ వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళ ఇంటికి పిలిచి మీకోసమే ఈ చేపలు తెచ్చాం, మీరు వచ్చారని నదికెళ్ళి మరీ ఈ చేపలను పట్టుకొచ్చాం అని చెప్పేసి తినేదాకా వదలలేదు భయ్యా. లేదు భయ్యా మేము అన్నం తిన్నాము ఇప్పుడే, ఫుల్గా అన్నం తిన్నామని చెప్పినా కూడా లేదు, మీరు కనుక ఇప్పుడు అంటే మేము తెచ్చిన చేపలు తినకపోతే మా దిల్ ఖుషి ఉండదు, మేము బాధపడతాం అది ఇది అని చెప్పేసి తినేదాకా వదలలేదు భయ్యా. ఫ్రెండ్స్ ఇక్కడే నది అయితే ఉంది. ఇక్కడ వీళ్ళ రిలేటివ్స్ వీళ్ళంతా వచ్చారు. సో ఇక్కడ ఏం స్నానం చేస్తామని చెప్పేసి నది దగ్గరికి అయితే వెళ్ళి స్నానం చేద్దాం అనుకుంటున్నాం. వెళ్దాము.
बहुत महंगा का
हाँ।
कितना दूर है नदी?
नहीं है, बस नदी आ गए।
आ गए।
हम्म। ये देखिए नदी।
ఓకే
आराम जाने दीजिए, क्या करेगा। पूरा उतरना है आराम से।
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా అదే నది.
हाँ, आराम से नदी वहाँ।
వామ్మో ఈ రోడ్డు చూడండి అంటే ఎంత డౌన్లో ఉందో.
हम हम उतरना है बोलो
చాలా అంటే చాలా డేంజర్ భయ్యా ఈ రోడ్లో.
<laughs>
यार। रुको रुको, आराम से लेना, मैं तो उतरेगा।
ये कोई दिक्कत नहीं भैया, कोई दिक्कत नहीं है।
మా బాబాయ్ అయితే రోడ్డు బాగాలేదని చెప్పేసి చిన్నగా వెళ్ళమంటున్నాడు.
<laughs>
మన అన్నేమో మీకేం ఇబ్బంది లేదు, నీకెందుకు నేను తీసుకెళ్తా, మీరేం భయపడమాకండి అని చెబుతున్నాడు. వచ్చేటప్పుడు ఎట్లా రావాలి,
వచ్చేటప్పుడే ఇది
ఎంత హైట్.
పోయేటప్పుడు.
బైక్ అయితే ఇదిగోండి ఈ చెట్టు దగ్గర పార్క్ చేసి మేము స్నానానికి అయితే వెళ్తున్నాము కదా. ఇప్పుడు ఈ నదిలోనే మనం స్నానం చేయబోతున్నాం. అదిగోండి చూడండి, ఆల్రెడీ అక్కడ స్నానం చేస్తున్నారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చూడండి భయ్యా, నెక్స్ట్ లెవెల్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చూడడానికి కళ్ళు చెదిరిపోతున్నాయి, అలా ఉంది సీనరీ అయితే చూడండి.
భయ్యా చూడండి, రోడ్డు అనేది చాలా అంటే చాలా అన్ఈవెన్ అన్ చాలా అంటే చాలా అన్ఈవెన్గా ఉంది. అంతేకాకుండా చాలా అంటే చాలా డౌన్గా ఉంది. ఇక బైక్ నువ్వేం తోలుతావులే భయ్యా, అక్కడ ఆపేయండి నడుచుకొని వెళ్దాం అంటే ఆపాడు. భయ్యా మాత్రం అసలు వింటలేదు మాట. భయ్యా మీకెందుకు నై దిక్కత్ నై దిక్కత్, మీకు అసలు ఏం చింత లేదు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేను జాగ్రత్తగా తీసుకెళ్తా అది అని అన్నాడు. కానీ మేమే ఎందుకులే అని చెప్పేసి రిస్క్ అక్కడ బండి ఆపేసి అయితే ఇదిగోండి నడుచుకుంటా వెళ్తున్నాము. భయ్యా లొకేషన్ మాత్రం చూడడానికి నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
ఇక ఫైనల్గా మన కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేసి మన Jayammaa manavadu యూట్యూబ్ ఛానల్ సబ్‌స్క్రయిబ్ చేయండి. అలాగే నాకేమైనా ఫీడ్బ్యాక్స్ ఇవ్వాలన్నా కింద కామెంట్స్లో తెలపండి. నేను ఏదైనా మార్చుకోవాలా, లేదంటే కంటెంట్ని ఇంకా వేరేలా ఎలా అయినా ట్రై చేయాలా, ఇవన్నీ అయితే దయచేసి మీ ఫీడ్బ్యాక్స్ ద్వారా కామెంట్లో అయితే తెలుపుతారని కోరుతూ ఇట్లు మీ Jayammaa manavadu.